ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. నరసావధానులకు కష్టకాలము, శ్రీపాదుల అనుగ్రహము. పీఠికాపురములో ఆ రోజు మరి ఒక వింత జరిగెను. ఉషఃకాలమున నరసావధానులు గారును పూజారియును మరికొందరు శ్రీ కుక్కుటేశ్వరాలయ సందర్శనమునకు వెళ్ళినప్పుడు అతడ స్వయంభూదత్తుని విగ్రహము లేదు. విగ్రహము మాయమైన విషయము ఊరంతయును దావానలము వలె వ్యాపించెను. నరసావధానుల యందు ఈర్ష్య కలిగిన తాంత్రికుడొకడు విగ్రహము మాయమగుట నరసావధానుల పనియేననియు, నరసావధానులు క్షుద్ర విద్యలను ఉపాసించుచుండెననియు, అతడే ఈ విగ్రహమును మాయము చేసిననియు ప్రచారము చేయతొడంగెను. అంతట పీఠికాపుర బ్రాహ్మణ్యము నరసావధానుల ఇంటిని క్షుణ్ణముగా పరిశీలన చేయవలని తీర్మానించిరి. బాపనార్యులను ఈ విషయమై ప్రశ్నించగా నిజము నిలకడ మీద గాని తేలదనియు, ప్రస్తుతం మౌనముగా ఉండుట భావ్యమనియు, తాను తలంచుతున్నాననియు, సమయం వచ్చినప్పుడు మాట్లాడదనియు తెలియజేశాను. నరసావధానుల ఇంటిలో తవ్వకములను జరుపగా కపాలములు క్షుద్ర విద్యలకు సంబంధించిన కొన్ని వస్తువులు బయల్పడెను. నరసావధానుడు నిర్దోషి అయినను అతడు క్షుద్ర విద్యా ఉపాసకుడని ముద్రపడెను. రోజురోజుకు అతని ఆరోగ్యము క్షీణించుతుండెను. అతని ఇంటిలో ఒక గొడ్డుమోతు ఆవు ఉండెను. దానిని కూడా ఎద్దువలె భావించి వ్యవసాయం పనులకు నరసావధానులు వాడుచుండెను. దానికి మేత సరిగా పెట్టడాయను. తాంత్రికుడు ఆ గోవునందు క్షుద్రశక్తిని ప్రవేశపెట్టెను. అది ఒకనాడు కట్లు తెంచుకొని భీకరాకారముగా ఇంటిలోని వారిని పొడిచి తన యజమాని ఎంతో ప్రేమగా పెంచుకొను తోటకూర తోటను ధ్వంసము చేసెను. దానిని తాడుతో బంధించుట ఎవరి తరమూ కాదాయెను. ఆ రోజున నరసావధానుల తల్లిగారి ఆబ్దికము. ఇంటిలో గారెలు మరికొన్ని భక్ష్యములు సమృద్ధిగా చేయబడెను. నరసావధానుల ఇంటిలో వంటపాకలోనున్న భక్ష్యములను గారెలను ఆ ఆవు తినివేశెను. అప్పటికే భోక్తల భోజనములు పూర్తయినవి. అయితే ఇంటిలోని వారు ఇంకనూ భోజనములు చేయలేదు. శ్రీపాదుల వారు తన తండ్రి అయిన రాజశర్మతో మనము నరసన్న తాతగారి ఇంటికి పోవలెను అని మారాము చేయసాగాను. శ్రీపాదుల వారిని తీసుకొని రాజశర్మ నరసావధానుల ఇంటికి ఎదురుగా నిల్చొనెను.
ఇంతలో అవధానుల వారి గోవు బయటకు వచ్చెను. శ్రీపాదుల వారు తన తండ్రిని తనను కిందకు దింపమనిరి. ఆ గోవు శ్రీపాదుల వారికి మూడు ప్రదక్షిణములు చేసి తదుపరి శ్రీచరణములకు ప్రణమిల్లి ప్రాణములు విడిచెను. పీఠికాపురమునందలి జనులు ఈ సంఘటనను రకరకములుగా వ్యాఖ్యానించిరి. నరసావధానుల గారింట చేయబడిన గారెలలో విషము పొరపాటున చేరిననియు, భోక్తల అదృష్టం వలన వారు రక్షింపబడిననియు, అయితే గోవు మాత్రం విషప్రభావమున మరణించిననియు, నరసావధానులకు గోహత్యాపాతకము చుట్టుకొనుననియు వ్యాఖ్యానించసాగిరి. ఇటువంటి వ్యాఖ్యలు నరసావధానులకు చాలా బాధను కలిగించెను. గోవు శ్రీపాదునికి ప్రదక్షిణము చేసి మరణించుట వలన శ్రీచరణులు అసాధారణమైన దైవాంశ కలవారని భావించసాగిరి. అప్పలరాజ శర్మకు కొంత ఆయుర్వేద వైద్యంలో ప్రవేశముండుట వలన నరసావధానుల కోరికపై రాజశర్మ అతనికి వైద్యము చేయుచుండెను. అప్పలరాజ శర్మ నరసావధానుల ఇంటికి పోవునప్పుడు శ్రీపాదులు కూడా తన తండ్రితో వెళ్ళుచుండెను. రాజశర్మ ఎంత గొప్ప వైద్యుడైనను నరసావధానుల ఆరోగ్యము కుదుటపడలేదు. సరిగదా మరింత క్షీణించెను. ఒక రోజును నరసావధానులు మరణించెను. పీఠికాపురంలో వదంతులు, పుకార్లు, వక్రభాష్యములు, అసత్యమును సత్యముగాను సత్యమును అసత్యముగాను నిరూపించు ప్రయత్నములు మెండుగా ఉండేటివి. రాజశర్మ సదుద్దేశముతో వైద్యము చేసినను అతని ప్రయత్నము సఫలము కాలేదు. జనన మరణములు దైవాధీనములు కదా. నరసావధానులు ఏదో ఒక తాంత్రికుని తంత్రప్రయోగమును మరణించినని కొందరు తలపోసిరి. మరికొందరు నరసావధానుల వారి యందున్న ద్వేషము కొలది అప్పలరాయ శర్మ అతనికి సరైన వైద్యము చేయలేదనియు మరి ఒక వైద్యునిచే వైద్యము చేయించి ఉండిన బతికి ఉండడివాడనియు తలపోసిరి. మరికొందరు శ్రీపాద శ్రీవల్లభులు దత్తావతారమని భావించుట అవివేకమనియు, ప్రతిరోజు శ్రీవల్లభులు నరసావధానుల ఇంటికి వెళ్ళుచున్నను వారు మరణించుట వలన శ్రీపాదుడు కూడా సాధారణ బాలకుడే అనియు భావించిరి. విషప్రయోగమున గోవు మరణించుట వలన నరసావధానులు కూడా గోహత్యా మహాపాతకము వలన మరణించిననియు, ఆ ఇంటిలో మరికొన్ని శవములు శ్మశానమునకు చేరవలసి ఉండుననియు, గోహత్యాపాతక నివారణమునకు బ్రాహ్మణులకు భూరి దానధర్మములను చేయవలనను, బంగారు గోప్రతిమను బ్రాహ్మణులకు దానమీయవలననియు.
ఒక మండలము మహాశాంతి హోమములు జరిపి ప్రతిరోజు ఆ మండల కాలమంతయును బ్రాహ్మణ సమారాధనము చేయవలననియు తీర్మానించిరి. పైన చెప్పిన కార్యక్రమములను జరిపించుటకు నరసావధానుల యావదాస్తిని తెగనమ్మవలసి వచ్చును. ఇది కూడా కుటుంబ సభ్యులకు అశనిపాతము వంటి విషయము. నరసావధానుల శవమును దహనక్రియల కొరకు శ్మశానములకు కొంపోసాగిరి. అప్పలరాయ శర్మ, శ్రీపాదులు, బాపనార్యులు అందరూ నరసావధానుల కుటుంబ సభ్యులను పరామర్శించిరి. నరసావధానుల భార్య శ్రీపాదుల వారి చేతులను పట్టుకుని, నాయనా, చిటికెడు పసుపు కుంకుమల కోసం ఎంత దూరమైనను పేరంటమునకు వెళ్ళెడిదానను. నీవు నిజంగా దత్తుడవే అయినచో మీ నరసన్న తాతను బతికించుట అసాధ్యమా అని విలపించెను. అమృత హృదయులైన శ్రీపాదులు తమ దివ్యహస్తములతో ఆమె కన్నీళ్లు తుడిచి మౌనముగా ఉండిరి. శవయాత్ర ప్రారంభమాయెను. అప్పలరాయ శర్మ, శ్రీపాదులు, బాపనార్యులు అందరూ శవయాత్రలో పాల్గొనిరి. నరసావధానుల పెద్ద కొడుకు చితికి నిప్పు అంటించు ప్రయత్నములో ఉండెను. శ్రీపాదుల వారి కండ్ల నుండి రెండు కన్నీటి బొట్లు రాలెను. మేఘగర్జన స్వరముతో శ్రీపాదులిట్లనిరి, ఆహా, చచ్చిన తండ్రికి కొరివిపెట్టు కొడుకును చూచితిని గాని బతికి ఉన్న తండ్రికి కొరివిపెట్టు కొడుకును చూడలేదు. అంతటా అందరూ నిశ్చేష్టులై చూచుండిరి. శ్రీపాదులు మెల్లగా చితిపైనున్న నరసావధానుల భ్రూమధ్యమును తన బొటనవేలితో తాకి తిరిగి తమ భ్రూమధ్యమును తాకిరి. నరసావధానులకు చైతన్యము రాసాగెను. శవయాత్రకు తన శవముతో కలిసి వచ్చిన వారందరితోటి నరసావధానులు శోభాయాత్రగా ఇంటికి తిరిగి వచ్చెను. శ్రీపాదులు అతని భ్రూమధ్యమును తాకటం వలన అతనికి కర్మసూత్రం యొక్క సూక్ష్మాంశము అవగతము కాసాగెను. తన ఇంటనున్న గొడ్డు ఆవు తన తల్లి అని వారికి బోధపడెను. తన ఇంట్లో పడి ఉన్న ముసలి ఎద్దు తన తండ్రి అని తెలిసెను. వారిద్దరూ తన నాయనమ్మ తాతను ముసలితనములో సరిగా చూడని కారణమున ఈ రకమైన హీనజన్మ పొంది ఊడిగము చేసిన విషయం బోధపడెను. మరణావస్థలో ఉన్న గోమాత శ్రీపాదుల వారిని తన క్షీరమును గురవలసిందని ప్రార్థించినట్లును, మరుజన్మములో గొడ్డు బర్రెగా జన్మించినప్పుడు నీ క్షీరమును గురళుదని శ్రీపాదులు అభయమిచ్చినట్లును అతనికి స్పష్టముగా గోచరమాయను.
తనకు తాంత్రిక ప్రయోగము చేసిన తాంత్రికుడు కొద్ది కాలములోనే మరణించున్నట్లును, మరుజన్మమున అతడు బ్రహ్మరాక్షసుడు కాగా యతివేషమునున్న శ్రీచరణులు అతనిని అనుగ్రహించినట్లును సూక్ష్మలోక సంగతులను అతడు గ్రహించసాగాను. తను కూడా మరుజన్మమున సన్యాసి వేషమునున్న శ్రీపాదుల వారిచే అనుగ్రహింపబడి విశేష ఐశ్వర్యముతో కూడి ఉన్నట్లును, తన ఇంట శ్రీచరణులు తమ్మకూరతో వండిన వంటకములను భుజించి తన స్వహస్తములతో తమ్మపాదును పీకి పారవేసి బంగారు నాణ్యములతో నిండిన బిందెలను ప్రసాదించినట్లు అతడు భవిష్యత్తును స్పష్టముగా సూచెను. శ్రీచరణుల లీలలు అనితర సాధ్యములు. ఈ లీలలతో పోల్చదగినవి వేరొకటి కానరావు. శ్రీవల్లభుల వారు నరసావధానులకు మరియు అతని భార్యకు చేసిన హితోపదేశమును వారిని అనుగ్రహించిన విధానమును రేపు నీకు తెలియజేసేదను అని తిరుమలదాసు శంకర భట్టునకు వివరించెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఈ వీడియోను మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.